కథ పేరు బంగారు పంజరం. రచన కోడూరి తిరుమల మాధవి. మహతీ ఆడిటోరియం ప్రాంగణం చాలా కోలాహలంగా ఉంది. పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. కారణం, ఈరోజు పిల్లలకు జూనియర్ క్యాడర్లో, పెద్దలకు సీనియర్ క్యాడర్లో అన్నమాచార్య కీర్తనల మరియు ఇతర వాగ్గేయకారుల కీర్తనల పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీల్లో నా దగ్గర సంగీతం నేర్చుకుంటున్న పిల్లలు పాల్గొంటున్నారు. సీనియర్ కేటగిరీలో నేను కూడా పాడుతున్నాను. ఒక్కొక్క స్టూడెంటు వారి తల్లిదండ్రులు వచ్చి నాకు నమస్కరించి నా ఆశీస్సులు తీసుకుంటూ ఉంటే గురువుగా ఎంతో గర్వంగా, సంతోషంగా మనసు ఉప్పొంగిపోతోంది. అలా ఆనందంతో నిండిన నా ఆలోచనలు గతంలోకి పరుగులు తీశాయి. మాది తిరుపతి దగ్గరలోని చిన్న గ్రామం. మా నాన్నగారు మాకు ఉన్న 5 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసేవారు. నాకు ఒక అన్నయ్య, ఒక అక్క, నేను మూడో దాన్ని. ఉన్న దాంట్లో అమ్మా నాన్న మమ్మల్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఏ చీకు చింత లేకుండా మా జీవితాలు గడిచిపోయాయి. నాకు చిన్నప్పటి నుండి సంగీతం అంటే చాలా ఇష్టం. రేడియోలో వచ్చే ఏ పాటనైనా ఇష్టంగా విని పాడేదాన్ని. నా ఇంట్రెస్ట్ చూసిన నాన్న నన్ను మా ఊర్లో సంగీతం నేర్పించే లలిత టీచర్ దగ్గర చేర్పించారు. లలిత టీచర్ ఏ రోజు చెప్పిన పాఠం ఆ రోజే శ్రద్ధగా నేర్చుకుని పక్క రోజు పాడేసేదాన్ని. సంగీతంలో నాకు ఉన్న శ్రద్ధ చూసి లలిత టీచర్ చాలా ముచ్చటపడేది. అలా 2-3 సంవత్సరాల్లోనే గీతాలు దాటి వర్ణాలకు వచ్చాను. నేను 10వ తరగతి చదువుతున్నప్పుడు హఠాత్తుగా నాన్నకు చాలా జబ్బు చేసింది. ఎంతమంది డాక్టర్స్కి చూపించినా లాభం లేకుండా పోయింది. వ్యవసాయం కుంటుపడింది. నాన్నకు వైద్యం చేయించడానికి పెద్ద మొత్తంలో ఖర్చు అవడంతో పొలాలు అమ్మవలసి వచ్చింది. కుటుంబం ఆర్థికంగా బాగా దెబ్బతింది. ఎంత ప్రయత్నించినా నాన్నను కాపాడుకోలేకపోయాము. అన్నయ్య ఇంకా పై చదువులు చదవాలి అనుకున్నా వీలు కాక డిగ్రీ తర్వాత ఉద్యోగంలో చేరాడు. అక్క కూడా చిన్నపాటి ఉద్యోగం చేసి అన్నయ్యకు అండగా ఉండేది. తర్వాత మా బంధువుల్లోనే మంచి సంబంధం చూసి మిగిలిన కాస్త పొలాన్ని అమ్మి అక్కకు పెళ్లి చేశారు. అలా అలా రోజులు గడిచిపోతున్నాయి. నా చదువు డిగ్రీ చివరి సంవత్సరంలోకి వచ్చింది. నాన్న పోవడం, ఇంటి ఆర్థిక పరిస్థితి దెబ్బతినటంతో నా సంగీతం వర్ణాల వరకు వచ్చి ఆగిపోయింది. ఆ రోజు డిగ్రీలో నా ఆఖరి పరీక్ష రాసి ఇంటికి వచ్చాను. ఇంటి బయట 2 కార్లు ఆగి ఉండటం చూసి ఆశ్చర్యపోయాను. మా ఇంటికి కార్లలో వచ్చేవాళ్ళు ఎవరబ్బా అని ఆలోచిస్తూ ఇంట్లోకి అడుగుపెట్టాను. హాల్లో 5-6 మంది కూర్చుని ఉన్నారు. వారి ఎదురుగా మా అమ్మ, అన్నయ్య నిలుచుని ఉన్నారు. వారి మొహాలు సంతోషంతో వెలిగిపోతూ ఉన్నాయి. నేను లోపలికి వెళ్ళగానే, తనే మా చిన్నమ్మాయి శారద అంటూ నన్ను పరిచయం చేశారు. నేను నమస్కారం చేసి లోపలికి వెళ్ళిపోయాను. కొంత సమయం తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన వెంటనే మా అమ్మ, అన్నయ్య నా దగ్గరికి వచ్చారు. అమ్మ నన్ను గట్టిగా హత్తుకుని, నా కూతురు ఎంత అదృష్టవంతురాలో, ఏ జన్మలో ఏ పూజ చేసుకుందో మహారాణిలా ఉండబోతోంది అనగానే అన్నయ్య కూడా, అవునమ్మా, ఇది నిజంగా మనం ఊహించని అదృష్టం అంటుంటే నాకు ఏమీ అర్థం కాక అయోమయంగా చూశాను. ఇంకా నీకు అర్థం కాలేదా? ఈ మధ్య మనం మన బంధువుల ఇంటికి పెళ్లికి వెళ్ళాం కదా, అక్కడికి ఇప్పుడు మన ఇంటికి వచ్చి వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చారట. అక్కడ వాళ్ళ అబ్బాయి నిన్ను చూశాడట. నువ్వు తనకి చాలా చాలా నచ్చావుట. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని పట్టు పట్టుకుని కూర్చున్నాడట. అందుకే మనతో మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళు ఎవరో తెలుసా? కోట్ల కొద్దీ ఆస్తులు ఉన్న జమీందారులు. ఒక్కడే అబ్బాయి, ఫారిన్లో చదువుకుని వచ్చాడు. ఇంతకంటే అదృష్టం వేరే ఉంటుందా? ముందు మేము కూడా భయపడ్డాము, మన స్తోమత ఏమిటి, వాళ్ళ స్తోమత ఏమిటి అని. కానీ వాళ్ళు ఈ పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటున్నాము, మా అబ్బాయి సంతోషమే మా సంతోషం అన్నారు. పైగా వాళ్ళు మన నుండి ఏమీ ఎదురు చూడటం లేదని చెప్పారు. వచ్చే వారం అబ్బాయి కూడా వస్తాడట, ఆ రోజే తాంబూలాలు మార్చుకుందామని చెప్పారు అనగానే నేను అది కాదమ్మా అని ఏదో చెప్పబోయేంతలో ఇంక నువ్వు ఏమీ చెప్పవద్దని అమ్మ అన్నయ్య అక్కడి నుండి వెళ్ళిపోయారు. అనుకున్నట్టుగానే వారం గడిచిపోయింది. అబ్బాయి వాళ్ళు రావడం, నన్ను చూడడం, తాంబూలాలు మార్చుకోవడం అన్నీ జరిగిపోయాయి. మాటల మధ్యలో నాకు తెలిసింది ఏమిటి అంటే, అబ్బాయికి సంగీతం, పాటలు ఇవి ఏవీ అస్సలు ఇష్టం లేదని. అది తెలియగానే నా గుండె ఆగినంత పని అయింది. అదే విషయం అమ్మతో అన్నాను. అమ్మ, నీకు తెలుసు కదా నాకు సంగీతం అంటే ప్రాణం అని. ఎలాగో అలా మళ్ళీ ఆగిపోయిన ఆ సంగీతాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నాను. మరి ఆ అబ్బాయికేమో సంగీతం అంటేనే ఇష్టం లేదని అంటున్నారు. నాకు ఈ పెళ్లి వద్దు అనగానే మా అమ్మ కంగారుగా, నోరు ముయ్యి, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. సంగీతం కోసం కాళ్ళ దగ్గరికి వచ్చిన అదృష్టాన్ని కాదనుకుంటావా? అదంతా పెళ్ళి అయ్యాక చూసుకోవచ్చులే అని ఏం పిల్లో ఏమిటో అని విసుక్కుంటూ వెళ్ళిపోయింది. నాకు ఎప్పుడూ ఆడంబరాల మీద ఆశ లేదు. నాకు చిన్నప్పటి నుండి ఉన్నది ఒక్కటే కోరిక, ప్రశాంతమైన చిన్న ఇల్లు, నన్ను అర్థం చేసుకుని ప్రేమగా చూసుకునే భర్త, చక్కని పిల్లలు, ఇంట్లో ఎల్లవేళలా స్వరార్చన జరుగుతూ సంగీత సాధన చేస్తూ ఒక గురువుగా పిల్లలకు సంగీతం నేర్పించాలి అనేది నా కోరిక. కానీ ఇప్పుడు నా ఆశలు అన్నీ అడియాసలు అయ్యేలా ఉన్నాయి. నేను ఏం చెప్పినా ఎవరూ వినే పరిస్థితిలో లేరు. నా ప్రమేయం ఏమీ లేకుండానే నా పెళ్లి అంగరంగ వైభవంగా జరిగిపోయింది. పెళ్లికి వచ్చిన మా బంధువులు అందరూ నా అదృష్టానికి పొగుడుతూ ఉంటే మా అమ్మ అన్నయ్య అక్కడ సంతోషానికి అవధులు లేవు. నేను మా అత్తవారింట్లో అడుగు పెట్టాను. పెద్ద బంగళా, 2-3 కార్లు, పని మనుషులు, ఖరీదైన చీరలు, బంగారు నగలు, వేటికి కొరత లేదు.
మా వారితో సహా అందరూ నన్ను బాగానే చూసుకుంటున్నారు. నాకు ఆ ఇంట్లో పెద్దగా పని కూడా లేదు. ఆ ఇంటికి తగ్గ కోడలుగా వాళ్ళు చెప్పినట్టు ఆ ఇంటి గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా ఉండడమే నా పని. గంగిరెద్దులాగా అలంకరించుకోవడం, వాళ్ళు ఎలా చెప్తే అలా నడుచుకోవడం, వాళ్ళు ఏదన్నా తల ఆడించడం, ఇవే నా పనులు. బంగారు పంజరంలో ఉన్న చిలకలా ఉంది నా పరిస్థితి. 1-2 సార్లు మెల్లగా మా వారి దగ్గర నాకు సంగీతం అంటే ఇష్టం అని, కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆపేశాను అని, మళ్ళీ నేర్చుకుంటాను అని అడిగాను. దానికి వారు ఏదో వినకూడని మాట విన్నట్టు మొహం పెట్టి, నాకు ఈ సంగీతాలు నాట్యాలు అస్సలు ఇష్టం ఉండవని పెళ్లికి ముందే చెప్పాను కదా, అయినా ఈ ఇంటి కోళ్ళు అలాంటివి చేస్తే మన పరువేం కావాలి అన్నారు. సరే పోనీ ఏదైనా ఉద్యోగం అయినా చేస్తానండి అన్నాను. ఏదో వినకూడని మాట విన్నట్టు అన్నన్నా కూడదు అన్నారు. కాలక్రమంలో పిల్లలు పుట్టారు. వాళ్ళని పెంచడంలో కూడా నా ప్రమేయం ఏమీ లేదు. ఆ ఇంటి పద్ధతులకు తగ్గట్టుగానే పెరిగారు. ఆ ఇంట్లో నేను ఒక జడ పదార్థంలా తయారయ్యాను. నా మనసు, మెదడు రెండూ స్తబ్దుగా తయారయ్యాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. అమ్మాయికి మాకంటే ఒక మెట్టు పైన ఉన్న ఆస్తిపరులను చూసి పెళ్లి చేశారు. అబ్బాయి సంగతి సరే సరి, తండ్రి హోదాకు తగ్గట్టుగా చదివి తండ్రి వ్యాపారాలు చూసుకుంటున్నాడు. జీవితం అంటే ఇంతేనా అనిపించింది. విసుగు పుట్టేది. అందరినీ వదిలేసి అన్ని బంధాలు తెంచుకుని ఎక్కడికైనా పారిపోవాలి అనిపించేది. కాలం గడిచిపోతోంది. హఠాత్తుగా మా ఆయన గుండెపోటుతో మరణించారు. ఇంటి నిండా చుట్టాలు, స్నేహితులు, పిల్లలు అందరూ అందరూ ఏడుస్తున్నారు. నా దురదృష్టానికి బాధపడుతున్నారు, నన్ను ఓదారుస్తున్నారు. కానీ నాలో ఎందుకో ఏ చలనం లేదు, ఏడుపు రావడం లేదు. అందరూ నేను భర్త పోయిన షాక్లో ఉన్నాను అనుకున్నారు. నాకు కూడా నేను ఎందుకు అలా ఉన్నానో అర్థం కాలేదు. బహుశా ఇన్ని ఏండ్లుగా స్తబ్దుగా ఉన్న నాకు ఏదో ఒక బలమైన బంధం నుండి బయటపడిన అనుభూతి కలుగుతోంది. ఇది నాకే విచిత్రంగా ఉంది. ఆయన పోయి 6 నెలలు కావస్తోంది. ఒకరోజు మా అబ్బాయిని పిలిచి, పల్లెలో మా వారి పూర్వీకులు కట్టిన పాత ఇంటికి వెళతాను, ఇంక మీదట అక్కడే ఉంటానని నా నిర్ణయాన్ని చెప్పాను. నా నిర్ణయాన్ని విని మొదట ఆశ్చర్యపోయి, అదేంటమ్మా అలాంటిది ఏమీ వద్దు అన్నాడు. కానీ ఈసారి నేను ఎవరి మాట వినదలుచుకోలేదు. మొండి పట్టు పట్టాను. చూడు, ఇన్ని రోజులు మీరు చెప్పినట్టు విన్నాను, మీకు తగ్గట్టుగా బ్రతికాను, కనీసం ఇప్పుడైనా నాకు నచ్చినట్టు నన్ను బ్రతకనివ్వండి అన్నాను. నా మొండితనం చూసి ఏమనుకున్నాడో ఏమో, అయిష్టంగానే సరే అన్నాడు. నేను నా బట్టలు సర్దుకుని కారులో పల్లెలో ఉన్న పాత ఇంటికి బయలుదేరాను. 2 గంటల ప్రయాణం తర్వాత మా కారు ఊరిలోని మా పాత ఇంటి ముందు ఆగింది. నేను కారులో నుండి దిగి కిందకి దిగాను. చుట్టూ ఖాళీ స్థలం, అందులో కొబ్బరి, జామ, బొప్పాయి, ఇంకా రకరకాల పూల చెట్లు, మధ్యలో పాత తరానికి ప్రతీకగా ఉన్న ప్రశాంతమైన పెంకుటిల్లు.
నేను ఇంట్లోకి అడుగు పెట్టాను. వాకిట్లో విశాలమైన అరుగులు, పెద్ద హాలు, పక్కన రెండు పెద్ద విశ్రాంతి గదులు, భోజనాల గది, వంట ఇల్లు. ఎంతో చక్కగా ప్రశాంతంగా ఉంది. ఇన్నాళ్లకి నా కల నిజమైంది అనిపించింది. పనివాళ్ళు ఉండడం వల్ల ఇల్లంతా శుభ్రంగా ఉంది. నేను పెట్టెలో నుండి త్యాగరాజస్వామి, రాముల వారి పటాలు తీసి హాలు మధ్యలో తగిలించాను. చెట్టులోని పూలు కోసి పటాలకు అలంకరించాను. ఇప్పటి నుండైనా సంగీత సాధనలో నా బ్రతుకు గడిచేలా చూడమని మనసారా వేడుకున్నాను. నాకు ఎందుకో మళ్ళీ కొత్త జన్మ ఎత్తినట్టు అనిపించింది. వర్ణాల దగ్గర ఆగిపోయిన నా సంగీత సాధన మళ్ళీ మొదలుపెట్టాను. రోజు గంటల తరబడి సాధన చేశాను. సంగీతం నేర్పిస్తానని చుట్టుపక్కల వారికి చెప్పడంతో మొదట ఇద్దరు ముగ్గురు పిల్లలతో మొదలైన నా సంగీత శిక్షణ రాను రాను పెరిగి ఈనాటికి 25 మంది పిల్లలు నా దగ్గర సంగీతం నేర్చుకుని ఇలా ఈరోజు నా శిష్యులతో సంగీత పోటీలకు వచ్చే స్థాయికి ఎదిగింది. ఇలా గతకాలపు జ్ఞాపకాల్లో చిక్కుకుని ఉన్న నాకు, టీచర్ వేదిక మీద మీ పేరే పిలుస్తున్నారు అన్న నా శిష్యురాలి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. వడివడిగా వేదిక వైపు కదిలాను. వేదికపై కూర్చుని మనసులో భగవంతుడికి కోటి నమస్కారాలు అర్పించి, నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా అంటూ కీర్తన ఆలపించాను. కీర్తన ముగియగానే అందరి కరతాళ ధ్వనులు నా చెవులకు తాకుతుంటే ఇంతకంటే ఈ జన్మకు ఇంకేం కావాలి, నా జన్మ ధన్యం అయిందనిపించింది.